హాయ్ అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి నిద్రపోయే ముందు వారి ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చిందండి. రెండోది వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ కార్డు వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే సిక్స్త్ కార్డు వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెవెంత్ కార్డు వచ్చేసి the sun card అయితే రావడం అయితే జరిగింది. ఎయిత్ది వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. నైన్త్ది వచ్చేసి five of cups energy. Tenth one వచ్చేసి లవర్స్ కార్డు రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ వ్యక్తి మిమ్మల్ని ఒక స్టార్ లాగా అయితే చూస్తూ ఉన్నారు. తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. చాలా వేగంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే తన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వదిలేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలని ఆ పర్సన్ అయితే ట్రై చేస్తూ ఉన్నారు. తన కళ్ళకి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. తన జీవితంలో అన్నీ తను కోల్పోయారు. తను సంతోషం, ఆనందం అంతా మీ దగ్గరే ఉందని ఆ పర్సన్లో రియలైజేషన్ అయితే వచ్చేసిందండి. తన కళ్ళకి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. మీ దగ్గర అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి, మీకంటూ దేనికి లోటు లేదు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి ఆ వ్యక్తికి చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు, చాలా ప్రేమిస్తూ ఉన్నారండి.
Five of swords energy వచ్చింది. ఆ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ పెట్టే రిస్ట్రిక్షన్స్కైనా కండిషన్స్కైనా తనైతే ఎంతగానో అలసిపోయారు. తన జీవితంలో తాను అలసిపోయి అన్నీ కోల్పోయిన ఒక పర్సన్ లాగా మీ వ్యక్తి అయితే ఉంటున్నారు. తనకంటూ ఏమీ అయితే మిగలలేదండి, అన్నీ కోల్పోయారు. అంటే డబ్బు, ఎమోషన్స్, తనకంటూ కేరింగ్ చూపెట్టే వాళ్ళని అన్నీ కోల్పోయారు. ఈ పర్సను కోల్పోయి ఒంటరిగా ఉంటున్నారు. ఇక ఈ జీవితం అనే యుద్ధంలో నేను ఓడిపోయాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సను మీ యొక్క పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారు మ్యారీడ్ పీపుల్ అయితే. అయితే ఈ వ్యక్తి మిమ్మల్ని కాదనుకొని తను వేరే పర్సన్ని చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. మీరు మ్యారేజ్ అయిన వాళ్ళైతే, అన్మ్యారీడ్ పీపుల్ అయితే మిమ్మల్ని పక్కన పెట్టేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు తనకి మీ యొక్క విలువ అనేది అయితే అర్థమైంది. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ తన యొక్క ఫిజికల్ నీడ్ కోసమా లేదంటే మనీ కోసమా రావడం అయితే జరిగింది. అక్కడ థర్డ్ పార్టీ కూడా తన యొక్క లైఫ్లో ఉన్న అదర్ థర్డ్ పార్టీకి ఎక్కువగా ప్రయారిటీ అయితే ఇస్తూ ఉంది. దాన్ని ఈ పర్సన్ భరించలేకపోతూ ఉన్నారు. నేను నా యొక్క బంగారం లాంటి కుటుంబాన్నే కానీ లేదంటే నా యొక్క పర్సన్నే కానీ నేను మిస్ చేసుకున్నాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. తన లోపల రియలైజేషన్ అయితే ఉంది మీ గురించి. ఇప్పుడు ఆ పర్సన్ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నాము, ఆ గొడవ అయిన రోజు తను కొంచెం బ్యాక్ స్టెప్ వేసి ఉంటే బాగుండేది. మీరు తనని వెంటబడి బ్రతిమిలాడి ఎంత చే చేసినా కూడా తన లోపల రియలైజేషన్ రాకపోగా ఇంకా మీరు చే చేయాలి అని మీ పైననే తప్పుడు ముద్రలు అనేటివి వేస్తూ, తాను ఏదో హై క్యాడర్కి చెందిన పర్సన్ లాగా, మీరేదో లో క్యాడర్కి చెందిన పర్సన్ లాగా ట్రీట్ చేస్తూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడం అయితే ఈ వ్యక్తి అయితే చేశారు. అలా చేసి ఉండకుంటే బాగుండేది. ఈరోజు నేను నా పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా సంతోషంగా దేనికి లోటు లేకుండా సంసారం అనే దాంట్లో జీవితంలో మేము చక్కగా ఉండేవాళ్ళం కదా అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తను కుటుంబాన్ని చిన్న భిన్నం చేసుకొని రోడ్డు పాలు చేసుకొని తను ఒక దగ్గర, మీ యొక్క పిల్ల పాపలు ఒక దగ్గర, మీరు ఒక దగ్గర, కుటుంబాన్ని ఒక ఒక గూటి పక్షుల్ని ఎక్కడెక్కడో విచ్చలవిడిగా చేసినలాగా చేసేసి తనకి ఒక కూ గూడు అనేది లేకుండా చేసుకొని మీకు ఒక గూడు అంటే అంటే ఒక హౌస్ అనేది, ఓన్ హౌస్ అనేది లేకుండా చేసేసి ఎవరి జీవితాలు వారివి అనేలాగా చేసేసి అక్కడ పిల్లలు మధ్యలో సఫర్ కావడం ఇలా ఇవన్నీ చూపిస్తూ ఉన్నాయన్నమాట. ఇలా సఫర్ చేస్తూ తను సాధించింది ఏంటి అని ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ జీవితంలో మీరు కష్టపడచ్చు, మీరు ఒంటరిగా ఉండొచ్చు, మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మీరు మంచి సొసైటీ మధ్యలో ఉంటున్నారు. కానీ ఈ వ్యక్తి తన చుట్టూ టాక్సిక్ రిలేషన్స్, మల్టీ రిలేషన్స్, అంటే ఈ వ్యక్తులు ప్రమాదకరమే, లేదంటే వీరితోటి ఫిజికల్ ప్యాచప్స్ లాంటివి వాటికి వెళ్ళినా కూడా మీ వ్యక్తికి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ అవుతాయి. అంటే ఈ వ్యక్తి జీవితంలో పోను పోను తను ఎన్నెన్నో వ్యాధి వ్యాధుల పాలు కావడం అయితే జరుగుతుంది. వ్యాధిగ్రస్తంగా మీ పర్సన్ అయితే మారబోతూ ఉన్నారు. అలా మారి తను చాలా ప్రాబ్లమ్స్ అనేటివి అయితే ఫేస్ చేయబోతూ ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టారు. పెట్టి తను తన లైఫ్లో తను ఏదైనా హ్యాపీగా ఉన్నారంటే లేదు, రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు, చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీని జయించైనా కూడా మీ లైఫ్లోకి రావాలి. తన చుట్టూ ఎందరు ఉన్నా తనకి ఫ్యామిలీ అడ్డు చెప్తుందండి మీ లైఫ్లోకి రాకుండా. అలాగే తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ తనకి స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇవ్వు, నువ్వెందుకు వచ్చావు నా లైఫ్లోకి, ఓకే నేను ఇలాంటి వ్యక్తి నన్ను తెలుసు కదా, అయినా కూడా మరి నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, నాకు కమిట్మెంట్ ఇవ్వమని థర్డ్ పార్టీ అడుగుతుంది. మీ యొక్క వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసిన లాగానే థర్డ్ పార్టీని చేస్తాను అనే విధంగా చూస్తూ ఉన్నారు. కానీ అక్కడ థర్డ్ పార్టీని జయించడం మీ వ్యక్తి వల్ల కావడం లేదు. కానీ ఎదిరిస్తాను, అయినా కానీ ఎదిరించి మీ లైఫ్లోకి వస్తాను అని అయితే చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని ఎదిరించి మళ్ళీ మీ లైఫ్లోకి రీయూనియన్ చేస్తాను. చాలా వేగంగా తన యొక్క ఆలోచనలు రీయూనియన్ కావడానికే ఉన్నాయి. మీకు మీ వ్యక్తికి అయితే ఒక వన్ ఇయర్ లేదంటే వన్ ఇయర్ బిలోనే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో మీకు రీయూనియన్ అయితే చూపిస్తుందండి. ఇంత పీరియడ్ లోపు ఆ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇస్తారు. తన నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్, మిమ్మల్ని బ్లాక్ చేసినా లేదా అన్బ్లాక్ అయినా చేయొచ్చు. మీ యొక్క వాట్సాప్ లాంటి చెక్కింగ్ అనేది చేయొచ్చు. మీరు ఏం చేస్తున్నారని తను చూస్తూ ఉండొచ్చు. మీరు వచ్చిపోయే దారుల్లో మీరు వర్క్ హోల్డర్ అయితే మిమ్మల్ని పసిగడుతూ మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అనే లాంటి ఇప్పుడు కొంచెం మీ పట్ల పొజిటివ్నెస్ అనేది కూడా పెరుగుతుందండి. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు హ్యాపీగా, సంతోషంగా. మీ పైన ఒక నమ్మకం అనేది మీకు ఏర్పడింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఉన్నా లేకున్నా మీరు జీవించగలుగుతాను, this is my life అనే విధంగా మీరైతే ఉన్నారండి. మీ పైన మీకు నమ్మకం అనేది ఏర్పడింది. అంటే తా అంటే ఇప్పుడు మీరు సభ్య సమాజం గురించి కానీ లేదంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి కానీ మీరు ఎవరి గురించి పట్టించుకోవడం లేదు. నేను this is my life life period, ఇది నా జీవితం అనే విధంగా ఆలోచించుకుంటూ ఉన్నారనమాట. దాని గురించి అంటే మీకు కష్టాలు ఉంటే ఎవరో వచ్చి మిమ్మల్ని బాగుపరచరు అనే విధంగా ఆలోచించుకుంటూ ఉన్నారు వ్యూవర్స్. అలాగే మీకు సంతోషాన్ని మీరు ఎవరితోటి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీతో మీరు ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉంటూ ఉన్నారు మీ జీవితంలో. అది మీ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు. అందువల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనని కూడా పట్టించుకోవడం మొత్తం మానేశారు. అందువల్ల ఈ పర్సన్ యొక్క ఆలోచనలు ఇప్పుడు మీ చుట్టూతలా తిరుగుతూ ఉన్నాయి. తన యొక్క మీ పట్ల కూడా కొంచెం పొజిటివ్నెస్ అనేది పెరుగుతుంది. అంటే మీరు ఇంత సంతోషం తన దగ్గర ఉన్నప్పుడు లేరు, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది, మీ లైఫ్లో ఎవరైనా అనదర్ పర్సన్ ఉన్నారా, ఇక మీరు తన లైఫ్లోకి రారా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందువల్ల కూడా మీ లైఫ్లోకి వేగంగా రావాలి అంటే మీది ఇప్పుడు మేబీ కొందరిదైతే కోర్టుల చుట్టూతా తిరుగుతూ మీకు తను డివోర్స్ దాకా ప్రపోజల్ చేస్తూ తను చేసుకుంటాను అనుకునే వ్యక్తి కూడా తిరిగి మీ లైఫ్లోకి అయితే వస్తారండి. మీరు వద్దు అని మీకు మొహం పైననే చెప్పేసి మీరంటే ఇష్టం లేదు, మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ అనేటివి లేవు, నువ్వు నాకు ఇష్టం లేదు అనే విధంగా బిహేవ్ చేసిన ఈ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆ వ్యక్తి ప్రజెంట్ అయితే రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. తను పరిస్థితులన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని చూస్తున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అయినా పాజిటివ్ సిచ్యువేషన్స్ అయినా ప్రతి ఒక్క మూమెంట్ని కూడా తను బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. తన కోపాన్ని కూడా పక్కన పెట్టాలి. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చూడగానే ఎలా ఉండేవాళ్ళంటే విపరీతమైన కోపము, మీరు తన పర్సనే, మీరు తనని ఏం చేయలేరు అనే విధంగా కూడా మీరు చూసేవాళ్ళు లేడీస్ అయ్యిల్లనుకోండి, మీ పర్సన్ ఆపోజిట్ జెండర్ కనుక మేల్ పర్సన్ అయితే ఆ వ్యక్తి మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి ఎంత మందిలో ఉన్నా కూడా వెనకాడారనమాట. అంటే మీరేదో మీ మిమ్మల్ని ఏం చేయడానికైనా తనకి అన్ని రైట్స్ అనేటివి ఉంటాయి అనే విధంగా మీ పైన అఘాయిత్యానికైతే ఈ పర్సన్ అయితే పాల్పడుతూ మీకు చాలా ద్రోహం అయితే చేసే వ్యక్తి అండి. ఇప్పుడు ఆ వ్యక్తి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. కొంచెం బాధ ఉంది, పొజెసివ్నెస్ అనేది ఉంది. మీ లైఫ్లో ఎప్పుడూ లేనంత సంతోషం, బ్రైట్నెస్ అన్నీ తను ఇప్పుడు మీలో మిమ్మల్ని చూస్తూ ఉన్నారనమాట. అంటే తనకు ఎలా కనబడుతున్నారంటే మీరు థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ ఎలా అయితే ఉన్నాయో ఇప్పుడు మీరు మీకు ఆ పర్సన్కి సంబంధం లేనప్పటి నుంచి మీరు అలాంటి ఎనర్జీస్లో థర్డ్ పార్టీ లాగా మీరు కనబడుతూ ఉన్నారు. అది ఈ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అంటే మీరు ఇంకొక వ్యక్తితోటి కలవకూడదు, ఫిజికల్ రిలేషన్లోకి వెళ్ళకూడదు, మీరు ఏ వ్యక్తిని ప్రేమించకూడదు అనేది ఈ వ్యక్తి యొక్క ఆలోచన. మీ వ్యక్తికి మీ పట్ల చాలా పొజిటివ్నెస్ అయితే ఉంది. లవర్స్ కార్డ్ వచ్చిందండి. మీరు తన సోల్ బంధం అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ పర్సన్ ఎక్కడ ఉన్నా కూడా ఏం చేసినా తన యొక్క సోల్ అనేది మీ చుట్టూతే కనెక్ట్ అయి ఉంటుంది. మరి అంత ఇష్టం, అంత పిచ్చి ఉన్నప్పుడు మిమ్మల్ని కాదనుకొని అలా ఎలా వెళ్ళారు అని అంటే వాళ్ళు చూపెట్టే ఆపర్చునిటీస్, ప్రేమ, మీ పర్సన్కి గ్యాసిప్స్ మాటలు ఎక్కువగా వినే బుద్ధి అనేది ఉంది. కాబట్టి కార్మిక్స్ అనేవాళ్ళు కూడా కొన్ని జీవితాలను చిన్న భిన్నం చేయడానికి వస్తారు. వీటన్నింటికి మీ పర్సన్ ట్రాప్ అయ్యారు. దానివల్లనే మీ యొక్క బంధం అనేది సపరేషన్, ఇద్దరు దూరం కావడం, ఒకరి మధ్యలో ఒకరికి సఖ్యత లేకపోవడం, వీటి వల్లనే మీరు విడిపోయారు. మీరు విడిపోవడానికి కూడా ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ చెప్పుడు మాటలు అయితే ఎక్కువగా ఉన్నాయి. దీనివల్లనే మీ బంధం అనేది దూరమైంది. ఆ వ్యక్తి మీరు ఎంత చెప్పినా వినలేదు. మీ జీవితాన్ని మీకు వదిలేశారు. మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారండి వాళ్ళ కోసం. మిమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు అనేటివి తాగించారు ఈ పర్సన్. ఇప్పటికీ కూడా థర్డ్ పార్టీ చెప్పిన విధంగానే వింటున్నారు. మీరేంటి, మీ క్యారెక్టర్ ఏంటి అనేది తనకి తెలుసును. మీతోటి తను సహజీవనం అనేది చేసి మ్యారేజ్ బంధమైన లేదా లివింగ్లో ఉన్న తను మీతోటి అయితే కిడ్స్ని అయితే కన్నారండి. కాబట్టి తనకి మీరు ఎలాంటి వాళ్ళు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కాబట్టి అలాంటిది ఏది లేకుండా ఎవరో చెప్పుడు మాటలు వినేసి మీరు ఏ మిస్టేక్ అనేది చేయకుండా ఉన్నా కూడా మిమ్మల్ని సీత కష్టాలు అయితే పెడుతూ ఉన్నారు ఈ పర్సన్. అలాంటి బ్యాడ్ నేచర్ ఉన్న పర్సన్లో కూడా రిగ్రెట్ ఫీల్ అయితే ఉందండి. మీకు చేసిన అన్యాయాన్ని తలుచుకుంటూ ఆ పర్సన్ కూడా బాధపడుతున్నారు. తను మళ్ళీ మీతోటి కనెక్ట్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని వారి యొక్క నిజమైన సోల్మేట్గా, లైఫ్ పార్ట్నర్గా, ఇప్పుడు మీరే వారికి సరి అయిన వ్యక్తి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. మీరు లేనిది ఉండలేను అనే స్థితిలో ఈ పర్సన్ అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ అన్ని రాశుల వారికి అయితే కనెక్ట్ అవుతాయండి. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు అయితే ఉన్నారండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ తొమ్మిది రాశులు వచ్చాయండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter H letter, E letter, M letter, G letter, A letter, M letter, N letter, R letter, I letter, O letter, U letter, P letter, B letter, X letter ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. Sixteen, fourteen, three, eighteen, thirteen, eight, seven, twenty eight, fifteen, nine, thirty one, twenty two, twenty seven, one, two ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగైతే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు ఎంత వరకు రెజినేట్ అయినవి, మీ డేట్ ఆఫ్ బర్త్లు ఏమేమి వచ్చాయి, మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ ఏంటివి అనేటి కామెంట్లో పెట్టడం అయితే మర్చిపోవద్దు.
ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలి. మీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా పోవాలి. మీ లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మీ సరౌండింగ్స్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవాలి. మీరు కోరుకునే విధంగా మీకు ప్రతి ఒక్కటి దక్కాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి, ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి అని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.